ఒక సభ్యుడిగా నేను చాలా ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అలా పట్టుకోండి.
బ్యాక్ మేము ఏఐ సాఫ్ట్ అనే ఒక సాఫ్ట్వేర్ స్టార్టప్ని కూడా స్థాపించడం జరిగింది. సో డిజిటల్ వీడియోస్ అన్న సంస్థ ఫిలిం మేకింగ్లో, కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్స్లో ఎన్నో రకాల గవర్నమెంట్స్కి, అలాగే private and organisation, private public ఆర్గనైజేషన్స్కి మేము ఇప్పటి వరకు ఎన్నో సర్వీస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎన్నో గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి సాఫ్ట్వేర్, బ్యాంకింగ్ సాఫ్ట్వేర్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన ఎంప్లాయీ రిలేటెడ్ సాఫ్ట్వేర్స్ వరకు అన్నీ మేము డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే 2 డేస్ బ్యాక్ ఏఐ సాఫ్ట్ అన్న ఒక కొత్త సబ్సిడరీ కంపెనీని మేము లాంచ్ చేయడం జరిగింది. ఎన్నో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని తీసుకొచ్చి ప్రజల్లో మనకంటూ ఒక స్థాయిని ఈరోజు ఏర్పాటు చేసుకొని, ఈరోజు మరొక స్టెప్ ఎక్కి ఒక సాఫ్ట్వేర్ కంపెనీని అందరికీ చేరువ చేసే విధానంలో ఈరోజు ఏఐ సాఫ్ట్లో ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరుగుతుంది.
మణిభూషణ్ కుమార్. మేము గత 25 ఇయర్స్ బట్టి కూడా విశాఖపట్నంలో first computer centre, education centre పెట్టాము. తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాము. తెలంగాణలో మనకి చాలా పేరు పొందాము. మరి ఈ పరిస్థితుల్లో ప్రజలకి ఎక్కువగా సేవ చేసే కార్యక్రమాలు అన్నీ చేస్తూ టీవీ టూరిజం అనే ఒక వెబ్ ఛానల్ పెట్టాము. అంతేకాకుండా టీవీ టూరిజం ఛానల్ ద్వారా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రపంచ పర్యాటకులకు మన విశాఖపట్నం అందాలన్నింటినీ పరిచయం చేస్తూ విశాఖ టూరిజంని అభివృద్ధిని కాంక్షిస్తూ యువతల టూరిజం గైడ్ బుక్స్ అలాగే ఫిల్మ్స్ ఎన్నో తయారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ 25 సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ మేధస్సు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బాగా డెవలప్ అవుతున్న సమయంలో ప్రతి ఒక్కరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని దగ్గర చేసే క్రమంలో ఏఐ సాఫ్ట్ అనే ఒక స్టార్టప్ కంపెనీని చాలా గ్రాండ్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఒక్కరూ వినియోగించుకోవాలి, వినియోగించుకొని వారి వారి సమాచారాన్ని గ్లోబల్గా ప్రజెంట్ చేసుకోవచ్చు అనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మన విజయ ప్రెస్ క్లబ్లో పెట్టుకోవడం జరిగింది.
కూడా సాదర స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు డిజిటల్ రంగంలో దాదాపు 25 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నటువంటి పర్యాటక ప్రేమికుడు, ప్రత్యేకంగా టెంపుల్ టూరిజాన్ని బాగా ప్రమోట్ చేసి అనేక అవార్డులు సాధించినటువంటి మణిభూషణ్ గారు, వారి తనయుడు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంటెక్ ఉన్నత విద్యాభ్యాసం సాగిస్తూ అందులోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు ఆదిత్య గారికి.
సీనియర్ పాత్రికేయులు, ఎంతోమందికి తాను అనేక మందితో పత్రికలు పెట్టించి అనేక మందికి ఈ రంగంలో ప్రోత్సహించి ఎన్నో మెలకువలు నేర్పి ఈ రోజుకి కూడా ఎవరికైనా సరే ఏదైనా తెలియదంటే నిత్యం నేర్పే గురువుగా ఉన్నటువంటి పెద్దలు హేమసుందర్ గారికి, చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, అందరూ అన్నదమ్ములు, అందరికీ కూడా నమస్సమాజాలు తెలియజేసుకుంటూ మణిభూషణ్ గారు ప్రత్యేకంగా నన్ను ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా నేను ఊర్లో ఉంటే ఖచ్చితంగా.